బోనస్ అయితే వచ్చేసింది అనమాట వీళ్ళకి. 27న ఖాతాలకు దీపావళి బోనస్. అవును, పదవీ విరమణ పొందిన సింగరేణి కార్మికులకు 18.27 కోట్ల దీపావళి బోనస్ను అయితే సంస్థ ప్రకటించింది. ఈ నెల 27న కార్మికుల ఖాతాలకు అయితే జమ కానున్నట్లు కూడా సింగరేణి సీఎండీ ఎన్ బాలరాం అయితే ప్రకటించారన్నమాట. సింగరేణి సంస్థలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఈ ఏడాది ఏప్రిల్ 1 నుంచి అక్టోబర్ 24 మధ్యలో పనిచేసి రిటైర్ అయిన కార్మికులకు సంబంధించిన performance linked reward scheme Deepavali bonus సొమ్మును విడుదలైతే చేస్తున్నామని తెలిపారు. రిటైర్ అయిన 2,754 మంది కార్మికులకు దీపావళి బోనస్ కింద ఒక్కొక్కరికి గరిష్టంగా 93,750 రూపాయల చొప్పున అయితే వస్తుంది. 18 కోట్ల 27 లక్షల రూపాయలను అయితే విడుదల చేసినట్లయితే తెలిపారు. ఈ నెల 27న రిటైర్డ్ కార్మికుల ఖాతాలో జమ చేస్తున్నట్లయితే చెప్పారన్నమాట. సో ఈ విధంగా వీరికి దీపావళి బోనస్ అయితే మనకి 27న అయితే రాబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను.